వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 70వ పాటని పాడుకుందాం. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లో జరిగిన చరిత్రను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు మరి హేరోదు చనిపోవడము, ఆయన యొక్క ముగ్గురు కుమారులకు ఏ విధంగా రాజ్యాలు అప్పగింపబడింది అనే సత్యాన్ని నిన్నటి దినాన మనము గుర్తు చేసుకున్నాం. అయితే ఈరోజు ఆ ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లో ఉద్భవించిన కొన్ని వర్గాలైన ప్రజలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. వారు పాత నిబంధన గ్రంథంలో కనిపించారు, కానీ క్రొత్త నిబంధన గ్రంథంలోనే వారు కనిపిస్తారు. వారందరూ కూడా ఈ ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లోనే వస్తూ ఉన్నారు. వాళ్ళను గురించి జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిది శాస్త్రులు అనే వాళ్ళను మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాస్త్రులు అనేసరికి పాత నిబంధన గ్రంథంలో ఎజ్రా అనే శాస్త్రి మనకు ఒకవేళ గుర్తు రావచ్చు. అయితే వారందరూ కూడా బబులోను యొక్క చెర నుండి బయటికి వచ్చిన అనంతరము ఈ ఎజ్రా ఉన్నాడు కాబట్టి ఆ డార్క్ పీరియడ్కు సమీప ముందుగానే ఆయన చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా ఇంకా అనేక మంది శాస్త్రులు బయలుదేరినట్లుగా మనం చూస్తాం. అప్పుడు ఎవరో ఒకరిద్దరు ఉండేవాళ్ళు, కానీ ఆ డార్క్ పీరియడ్లో ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. ఆ 400 సంవత్సరాల్లో ఈ శాస్త్రులు అనేవాళ్ళు గణనీయంగా పెరుగుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటి అని అంటే ఈ డార్క్ పీరియడ్లో లేదంటే ఈ సైలెంట్ పీరియడ్లో సమాజంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. దాంట్లో మొదటిది ఈ వర్గం యొక్క అభివృద్ధి. కారణం ఏంటి అనంటే, ఇజ్రాయేలీయులకు ప్రవక్తలు ఉన్నంత వరకు ఈ శాస్త్రులు కేవలము ఆ యొక్క లేఖనాలను కాపీ చేయడము, భద్రపరచడము, లేదంటే రికార్డ్స్ను వాళ్ళు చేయడము, ఇంతవరకే వాళ్ళు ఉండేది. ఆ రికార్డ్స్లు రాస్తూ, కాపీ చేసుకుంటూ, ఆ రికార్డ్స్ను భద్రపరుస్తూ తమ యొక్క జీవనాన్ని వాళ్ళు కొనసాగించుకునేవాళ్ళు. కానీ ఎప్పుడైతే చివరి ప్రవక్త అనంతరము ఇక వాళ్ళకు ప్రవక్తలు లేకుండా పోయినారో, అప్పుడు వాళ్ళందరూ కూడా జ్ఞానము కలిగి దాని యొక్క భావము తెలిసిన వాళ్ళ మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆ ప్రవక్తలు లేని లోటును ఈ శాస్త్రులు పూరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కేవలము ఆ రికార్డులు రాసుకుంటూ తర్వాత లేఖనాలను కాపీ చేసుకుంటూ ఉండడం మాత్రమే కాకుండా వాళ్ళు ఆ లేఖనాలను బోధించడానికి కూడా ఇప్పుడు సిద్ధపడుతూ ఉన్నారు. ప్రజలు కూడా వాళ్ళ ద్వారా బోధింపబడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు ఆ లేఖనాలను కాపీ చేయడం మాత్రమే కాకుండా ఆ సమయంలో వాళ్ళు దేవునిని ఆరాధించడానికి ఏర్పాటు చేసుకున్న సునగోగులకు కూడా ఈ లేఖనం యొక్క కాపీలను వాళ్ళు పంపించేవాళ్ళు. కాబట్టి వాళ్ళ యొక్క సంఖ్య బాగా పెరిగిపోతూ ఉంది. కారణం ఏంటి అని అంటే, దేవుడేమో ప్రవక్తలతో మాట్లాడడం లేదు, ప్రజలకేమో ఆ లేఖనాల యొక్క భావము తెలియట్లేదు. కాబట్టి దానిని చెప్పడానికి వీళ్ళను బోధకులుగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ రకంగా మొదటి కారణము ప్రవక్తలు లేని లోటును పూడ్చడానికి. రెండవది, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువు లేని వాళ్లకు దాని యొక్క భావం చెప్పడం కొరకు వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వాళ్ళు అంతగా అభివృద్ధి చెందడానికి దోహదపడిన మూడవ విషయం ఏంటి అని అంటే, అప్పుడు అధికారిక భాష హీబ్రూ నుండి అరామిక్కు మారిపోయింది. హీబ్రూ నుండి అరామిక్కు మారిపోయింది. కాబట్టి ఇప్పుడు అరామిక్ మాట్లాడే ప్రజలకు హీబ్రూలో ఉన్న లేఖనాలను ఖచ్చితంగా అర్థం చేసుకోవడం అనేది రావట్లేదు. వాళ్ళకి అది చాలా సమస్యగా మారిపోయింది. కాబట్టి లేఖనాలన్నీ హీబ్రూలో రాయబడుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ అధికారిక భాష హీబ్రూ కాకుండా అరామిక్ వచ్చేసింది కాబట్టి భాష వస్తుంది, హీబ్రూ భాష యొక్క ప్రభావము తగ్గిపోతూ ఉంది. హీబ్రూ భాషలో రాయబడిన ఆ లేఖనాల యొక్క భావము చెప్పేవాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ శాస్త్రులకు మరింత డిమాండ్ పెరిగిపోయింది. కాబట్టి వాళ్ళు మరీ ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అయితే ఒక విచారకరమైన విషయం ఏంటి అని అంటే, అనేక మంది శాస్త్రులు వచ్చి ఆ లేఖనాలను ఆ ప్రజలకు వివరించడానికి చేస్తూ ఉన్న ఆ ప్రయత్నంలో ఏ ఇద్దరు శాస్త్రులకు ఏకాభిప్రాయంతో వాళ్ళు ఆ లేఖనాలను వాళ్లకు వివరించలేదు. తమ సొంత అభిప్రాయాలను, తమ సొంత విశ్లేషణలను వాళ్ళు ఆ ప్రజలకు బోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ శాస్త్రులైతే అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వాళ్ళు రికార్డులను భద్రపరచడం మాత్రమే కాకుండా లేఖనాలను కాపీ చేస్తూ అనేక సునగోగులకు వాళ్ళు కాపీస్ పంపిస్తూ ఉన్నారు. తర్వాత అరామిక్ మాట్లాడడానికి మాత్రమే వచ్చి హీబ్రూ చదవడానికి రాని ప్రజలకు దీనిని బోధించడానికి కూడా వాళ్ళు నిలువబెట్టుకున్నారు. అయితే ఏకాభిప్రాయం లేకుండా తమ సొంత ఆలోచనల ద్వారా వారు ఆ లేఖనాలను బోధించడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి మొదటి వర్గము ఆ సైలెంట్ పీరియడ్లో అభివృద్ధి చెందినది ఎవరు అని అంటే శాస్త్రులు. రెండవ వర్గాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పరిసయ్యులు అనే వాళ్ళను మనం చూస్తాం. క్రీస్తు పూర్వము 2వ శతాబ్దంలో వీళ్ళు వస్తూ ఉన్నారు. పరిసయ్యులు అనే మాట క్రొత్త నిబంధనలో చాలాసార్లు మనం చూస్తాం. యేసుక్రీస్తు అనేక సార్లు ఈ పరిసయ్యులను ఆయన ఖండించినట్లు, ఈ పరిసయ్యులను ఆయన బుద్ధి చెప్పినట్లు మనము క్రొత్త నిబంధనలో చూస్తాం. అయితే ఈ పరిసయ్యులు అనేవాళ్ళు ఏ విధంగా ఉద్భవిస్తూ ఉన్నారు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, వీళ్ళు గ్రీకు యొక్క ప్రభావము నుండి ప్రజలను తప్పించి మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం జీవించడానికి తమను తాము ప్రత్యేకించుకున్న వ్యక్తులు. కాబట్టి వీళ్ళనేమని పిలుస్తున్నారు అని అంటే పెరూషిం అనే హీబ్రూ వర్డ్తో పిలుస్తూ ఉన్నారు. పెరూషిం అనే హీబ్రూ వర్డ్కు అర్థం ఏంటి అని అంటే సపరేటెడ్ వన్. తమను తాము ఆ ధర్మశాస్త్రానికి అనుగుణంగా జీవించడానికి ప్రత్యేకపరుచుకున్న వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఆ ప్రజలపైన వేరే రాజ్యముల యొక్క ప్రభావములు ఏవైతే వస్తూ ఉన్నాయో, అది ఐగుప్తు ప్రభావం కావచ్చు, గ్రీకుల యొక్క ప్రభావం కావచ్చు, ఏ విధమైన ప్రభావము వాళ్ళలోకి వచ్చినప్పటికీ కూడా వాటన్నింటినీ పక్కకు పెట్టి కేవలము మోషే ధర్మశాస్త్రము ప్రకారం మాత్రమే తమ జీవితాన్ని కొనసాగించుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నంగా వాళ్ళు తమను తాము దేవుని కొరకు ప్రత్యేకపరుచుకున్న జనాంగంగా వాళ్ళను మనం చూస్తాం. చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు దానిని ఫాలో అవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉన్న ఆ క్రమంలో మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఆ నియమాలు ఏవైతే ఉన్నాయో ఆ నియమాలన్నింటినీ ప్రజెంట్ సిట్యుయేషన్లో, అంటే అప్పటికి ఇప్పటికీ కాలం మారినప్పటికీ దేవుడు చెప్పిన ఆ ఆజ్ఞలు, దేవుడిచ్చిన ఆ సూచనలు ఈనాటి పరిస్థితులకు కూడా అన్వయించుకొని దీనికి తగిన విధంగా దానిని చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేస్తూ ఖచ్చితంగా దాని ప్రకారమే జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిని వాళ్ళు ఏమని పిలుస్తూ ఉన్నారు అనంటే ఓరల్లా అని పిలుస్తూ ఉన్నారు. కారణం ఏంటి అనంటే అవి గ్రంథంలో లిఖింపబడకపోయినప్పటికీ ఓరల్గా అంటే మాటల ద్వారా దానిని ఏ విధంగా అమెండ్ చేస్తూ ఉన్నారో, అది ఏ విధంగా ప్రయోజనకరమైందో ఒకరికొకరు వారు బోధించుకొని దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఓరల్లాను తీసుకొని వస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఈ పరిసయ్యులు చేస్తూ ఉన్న మరొక పని ఏంటి అని అంటే, వాళ్ళు కొన్ని విషయాలను ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు. ఒకటి, దేవుడు ప్రతి మానవునికి సొంతంగా ఆలోచించే స్వచిత్తాన్ని ఇచ్చాడు అనే విషయాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అంతేకాకుండా ముందస్తుగానే మన యొక్క డెస్టినీ నిర్ణయించబడింది అనే విషయాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అంటే మృతుల యొక్క పునరుద్ధానం ఉంది అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. చివరిదిగా మనము ఇహలోకంలో జీవిస్తూ ఉన్న ఆ జీవితాన్ని బట్టి దేవుడు తప్పకుండా మనకు బహుమానము కానీ శిక్ష కానీ విధిస్తాడు అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అంటే మరణానంతరము తీర్పును గురించి వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. పరిసయ్యులు ఇవన్నీ నమ్ముతూ ఉన్నారు. ఆ వర్గంగా ఈ పరిసయ్యులను మనం చూస్తూ ఉన్నాం. పరిసయ్యులు అనే మాటకు అర్థము తమను తాము ప్రత్యేకించుకున్న వాళ్ళు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించడం కొరకు ఆ దేవుని ప్రజలపైన ప్రభావం చూపిస్తూ ఉన్న వేరే ఏ ఇతర శక్తులను కూడా వాళ్ళు దగ్గరికి రానియకుండా, ఆ శక్తులు వీళ్ళ మీద పని చేయకుండా తమను తాము దేవుని యొక్క ధర్మశాస్త్రానికి ప్రత్యేకపరుచుకున్న వాళ్ళను పరిసయ్యులు అని పిలుస్తాం. వాళ్ళ యొక్క జీవనంలో ధర్మశాస్త్ర అనుసరణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. దాంతోపాటు ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్న అన్ని విషయాలను కూడా వాళ్ళు పాటించేవాళ్ళు, విశ్వసించేవాళ్ళు. ఇక మూడవ వర్గాన్ని మనం చూస్తాం. మొదటిది శాస్త్రులైతే, రెండవది పరిసయ్యులు, మూడవది సద్దుకయ్యులు అనే వాళ్ళను మనం చూస్తాం. పరిసయ్యులు అనే వాళ్ళేమో సాధారణమైన జనంలో నుండే తమను తాము ప్రత్యేకపరుచుకున్న వాళ్ళైతే, ఈ సద్దుకయ్యులు అనే వాళ్ళు మాత్రము సమాజంలో ఒక ఉన్నతమైన స్థితికి సంబంధించిన వాళ్ళుగా మనం చూస్తాం. అంటే యాజకులు, లేకపోతే వ్యాపారస్తులు, లేకపోతే సమాజంలో గౌరవనీయమైన స్థానంలో ఉన్న వ్యక్తులు, ఆ స్థితిలో నుండి వాళ్ళు వస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం కదా, సాదోకు అనే ఒక యాజకుడు, ప్రధాన యాజకుడు దావీదు కాలంలో ఉన్నాడు. ఆయన యొక్క సంతతి అని కానీ, లేదంటే ఆయన యొక్క సంతతి మీద విశ్వాసం ఉంచిన ప్రజలు, ఒక రకంగా సానుభూతి పరులు అని ఎవరినైతే పిలుస్తామో వాళ్ళై ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయం. కారణం ఏంటి అని అంటే, యెహెజ్కేలు గ్రంథము 40వ అధ్యాయము 46వ వచనంలో కానీ, 43వ అధ్యాయము 19వ వచనంలో కానీ చెప్పబడుతూ ఉన్న మాట ఏంటంటే, అక్కడ యెహెజ్కేలు క్లియర్గా చెప్తూ ఉన్న మాట, ఈ సాదోకు వంశీయులను, లేదంటే లేవి గోత్రానికి సంబంధించిన ఈ సాదోకు వంశీయులను దేవుడు దేవాలయంలోని పనికి ప్రత్యేకపరుచుకున్నాడని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సద్దూకయ్యులు అనేవాళ్ళు సాదోకు యొక్క సంతతి, లేకపోతే సాదోకు యొక్క సానుభూతి పరులు అని ఒకవేళ మనము అనుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అనంటే ఆ దేవాలయంలో ఆ పారంపర్యము పోకుండా ఆ పనులు చేయడానికి వీళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. ఆ దేవాలయంలో బలులు అర్పించడం దగ్గర నుండి అనేకమైన విషయాలు వారు మందిరంలో ఉండి చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు పరిసయ్యులను వ్యతిరేకిస్తూ ఓరల్లాను వీళ్ళు అంగీకరించలేదు. అంత మాత్రమే కాకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అనంటే దేవదూతలను విశ్వసించడం లేదు, మృతుల పునరుద్ధానాన్ని వాళ్ళు విశ్వసించడం లేదు. వాళ్ళు కేవలము ధర్మశాస్త్రాన్ని మాత్రమే నమ్ముతూ ఉన్నారు. వేరే దేనిని, దూతలను కానీ, మృతుల పునరుద్ధానాన్ని కానీ, పరిసయ్యులు ప్రవేశపెట్టిన ఓరల్లాన్ని కానీ దేన్ని కూడా వాళ్ళు అంగీకరించలేదు. ఈ ప్రకారము వాళ్ళు కూడా ఒక బలమైన వర్గంగా ఎదుగుతూ వచ్చారు. పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇద్దరు కూడా రెండు బలమైన వర్గాలుగా యేసుక్రీస్తు జీవించిన కాలంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక నాలుగవ వర్గాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ వర్గము హేరోదీయులు. హేరోదీయులు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళెవరు అని అంటే హేరోదు అంతిప ఎప్పుడైతే రాజు అవుతూ ఉన్నాడో ఆయనను కేవలం రాజుగా మాత్రమే కాకుండా వాళ్ళ యొక్క లేఖనాలలో ప్రవచింపబడిన మెస్సియా యొక్క లక్షణాలు ఆయనలో ఉన్నాయని నమ్మిన వాళ్ళు, ఆయన యొక్క పరిపాలనను, ఆయన యొక్క సార్వభౌమాధికారాన్ని వాళ్ళు అంగీకరించిన వాళ్ళు. ఒక రకంగా వాళ్ళు మెస్సియా స్థానంలో హేరోదును పెట్టిన వాళ్ళు, హేరోదు అంతిపాను పెట్టిన వాళ్ళు. హేరోదు అంతిప అంటే మహాహేరోదు యొక్క కుమారుడిగా మనము నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళుగా మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే పరిసయ్యులతో కలిసి యేసుక్రీస్తును కూడా వ్యతిరేకించిన సందర్భాన్ని మత్తయి సువార్త 22వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఎందుకొరకు వాళ్ళు చూస్తూ ఉన్నారు ఆ విధంగా, ఎందుకొరకు వాళ్ళు యేసుక్రీస్తును వ్యతిరేకిస్తున్నారు అనంటే వారి యొక్క రాజకీయ ఆలోచనలకు యేసుక్రీస్తు ఒక భయంగా తయారైపోతూ ఉన్నాడు.
యేసుక్రీస్తు ఉంటే ఆయన బోధిస్తూ ఉన్న బోధలు వేరు, అంతవరకు వాళ్ళు విన్న వాక్యం కాకుండా ఈయన వేరుగా చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా అనేకులు ఆయనను యూదుల రాజుగా కూడా కొంతమంది అంగీకరిస్తూ ఉన్న సమయంలో వీళ్ళు తమ యొక్క రాజకీయ ఆలోచనలకు ఆయన ఎక్కడ అడ్డుబండగా ఉంటాడో అని ఆయనను వాళ్ళు వ్యతిరేకించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి నాలుగు వర్గాలను మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది శాస్త్రులు, రెండవది పరిసయ్యులు, మూడవది సద్దూకయ్యులు, నాలుగవది హేరోదీయులు. అంత మాత్రమే కాకుండా ఇంకా ఒక వర్గం ఉన్నారు. అనంతరము క్రొత్త నిబంధన ఏ విధంగా ప్రారంభమవుతూ ఉంది, ఆ ప్రారంభ సమయంలో దేవుడు ఎన్నుకున్న ఒక ప్రవక్తను గురించి రేపటి దినాన మనం జ్ఞాపకం చేసుకొని రేపటి దినాన ఈ ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్ను మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా ఇంటర్టెస్టమెంటల్ పీరియడ్లో జరిగిన చరిత్రను మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, ఆ నిశ్శబ్ద సమయంలో ఇప్పటి వరకు మేము జ్ఞాపకం చేసుకున్న విధంగా నాలుగు వర్గాల ప్రజలను ప్రభా మీరు ఉద్భవింపజేస్తూ ఉన్నారు. ప్రభా, వారి ద్వారా కూడా ప్రభా అనేకమైన పాఠములను మాకు నేర్పిస్తారని మేము నమ్ముతూ ఉన్నాం. కృప చూపించండి ప్రభా. ఇది మొదలుకొని నేటి మా పని పాటల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి పనిని విజయవంతంగా ముగించుకొనుటకు కృప దయచేయండి ప్రభా. రాత్రికాల సమయంలో చక్కటి విశ్రాంతిని అనుగ్రహించి, నిశ్చితమైతే ప్రభా మరొక నూతనమైన దినాన్ని మా జీవితాల్లో అనుగ్రహించి, ఆ దినం ప్రభా నీవు అనుగ్రహిస్తూ ఉన్న ఆత్మీయమన్నాను మేము భుజించడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.